హాయ్ అండి, అందరికీ నమస్తే. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మేము సండే అన్నవరం వెళ్ళామండి. అన్నవరంలో దర్శనం అది బాగా జరిగింది.
చాలా ఇంకా అలా కంచుడుమా.
చక్కగా సత్యనారాయణ వ్రతాలు అవి చేసుకున్నాము. అదంతా మీకు చూపిస్తాను చూడండి. అనుకోకుండా వెళ్ళామండి సండే. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. అన్నవరం సత్యనారాయణమూర్తి గుడి చాలా చాలా బాగుంది.
అదే లైన్ నాకు కూడా తీసే. ఆపలేదు.
అయితే అక్కడ అన్నీ కూడా టకటకా పనులు అయిపోయాయి. వెళ్ళగానే వ్రతం అది చేయించేసుకున్నాము. స్వామివారి దర్శనం బాగా జరిగింది. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు మా వారు కూడాను. అన్నీ అనుకున్నట్టుగా అనుకుని టకటక అయిపోయాయి. చాలా ఆనందం అనిపించింది. వెంకట అగో స్వామివారి గుడి ఎంట్రన్స్ అండి ఇదంతాను. అక్కడ సైడు పోలీసులు ఉన్నారు చూసారా, అక్కడ ప్రసాదాలు తీసుకోవాలి. ప్రసాదాలు అవి కొనుక్కుని అంతా వ్రతం అన్నీ అయిపోయాక వచ్చేస్తుంటే బాగా స్ట్రైన్ అయిపోయామండి, అలసిపోయాము. వచ్చేసేటప్పుడు వీడియో తీసిందంతా నేను అప్లోడ్ చేశాను. అది సంగతి అండి. కొండపైకి వెళ్ళి హ్యాపీగా వ్రతం అది చేయించుకున్నాము, దే స్వామివారి దర్శనం చేసుకున్నాము, అంతా బాగా జరిగింది. మళ్ళీ తిరిగి వైజాగ్ వచ్చేసాం హ్యాపీగాను. ఇగో గుడి చుట్టుపక్కల ఇలా ఉంది, ఈ ఈ రకంగా ఉందండి. అక్కడ గోమాతలు చూడండి చక్కగా హాయిగా పడుకున్నారు అందరూ గోమాతలు. ఎంతో హ్యాపీ అనిపించింది. గోమాత చుట్టూ ప్రదక్షిణం చేసి దండం పెట్టుకుని వచ్చాము. చాలా చాలా బాగుంది.
ఇలాగా లేదు.
అలా మధ్య మధ్యలో దేవస్థానాలకు కూడా వెళ్తూ ఉంటే ఆనందంగా ఉంటూ ఉంటుంది. అది సంగతి అండి.
ఏంటమ్మా?
దర్శనం అది బాగా జరిగింది. టక్టకా పనులు అయిపోయాయి. ఇక్కడ నుంచి ఫొటోస్ తీయించుకున్నాం, రెండు మూడు ఫొటోస్ తీసుకున్నాం నేను మా వారును హ్యాపీగా. అంత పని సక్సెస్ అయిపోయింది. అదండి సంగతి. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? మీ మనసులో ఉన్న అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పెట్టండి. ఓకేనా? మళ్ళీ ఇన్నిసార్లు చెప్తున్నానని అనుకోద్దు. SitaMurthy ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదండి సంగతి. ఓకేనా? రోజు ఏదో షూటింగ్లు బిజీలు బిజీగా ఉంటాను. అనుకోకుండా కుదిరింది, సండే గ్యాప్ వచ్చింది, ఖాళీగా ఉన్నాను. జస్ట్ అప్పుడే నైట్ అన్నారు, వెళ్ళి వ్రతం అది చేసుకుందాం, వెళ్దాం రేపు ఖాళీయేనా అన్నారు. ఓకే అన్నాను. అనగానే తెల్లారి లేచి బయలుదేరి వెళ్ళాం. అంతా హ్యాపీగా పని అయిపోయింది, ఇంటికి వచ్చేసాం.